బాలరాజ్ గౌడ్ గారు మంత్రి గారిని, ఎమ్మెల్యే గారిని, చైర్మన్ గారిని సన్మానిస్తారు. సీనియర్ నాయకులు మహేష్
ఏర్పాటు చేసుకున్న మన ఆదిభట్ల మున్సిపాలిటీ చైర్మన్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ వేదికను ఇంత భారీగా అలంకరింపబడిన మన అంటే మన గౌరవ ఎమ్మెల్యే గారితో
చేయదలుచుకుంటే కార్యక్రమాలు చాలా ధీటుగా పోలీసులను కానీ డిపార్ట్మెంట్ వాళ్ళని కానీ మాట్లాడించి ఒప్పియడంలో అగ్రగణ్యుడు. నేను ఆయన గురించి వ్యతిరేకం కూడా చేశాను, సపోర్ట్ కూడా చేశాను. కానీ అది గ్రహించి మూడు టైములు ఏడేసిన గొంగడి పాపము ఆయన తెలుగుదేశము, బీఆర్ఎస్ అన్నిట్లలో తిరిగిండు. కానీ ఇబ్రాహీంపట్నాన్ని మాత్రం ఏడేసిన గొంగళి ఆడనే ఉంది. నేను డ్యాష్ మీద ఉన్న వెంకటరెడ్డి గారికి ప్రభుత్వంలో ఉన్నాడు. మా మల్రెడ్డి రంగారెడ్డి సీనియర్ నాయకుడు. ఇలా రంగారెడ్డి జిల్లాలోనే మొగోడు అంటే చాలా సీనియర్ అంటే రంగారెడ్డి జిల్లా నాయకుడు రంగారెడ్డి గారు. నేను మనవి చేస్తున్నా, నల్లగొండకు రంగారెడ్డికి పోటీ కాదు. మాకు మంత్రివర్గంలో స్థానం రావాలి, దానికి వెంకటరెడ్డి కంకణబద్ధుడై సపోర్ట్ చెయ్యాలి. వాళ్ళకు నేను ఒకటి మనవి చేస్తున్నా, ఇబ్రహీంపట్నం అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే ఇబ్రహీంపట్నం. ఈనాడు కాదు, గత యాభై సంవత్సరాల నుండి పంతొమ్మిది వందల డెబ్బై నుండి వెంకటరెడ్డి గారికి తెలుసు. నేను జనార్దన్ రెడ్డి ఇజ్లాస్లో పనిచేసినప్పుడు వెంకటరెడ్డి గారు ఏమీ లేరు. వెంకటరెడ్డి గారిని
విధంగా మీరు చొరవ తీసుకోవాలని, అదే విధంగా ఏదైతే టీజీఐఐసి ఉందో మొన్న ఎమ్మెల్యే గారు టీజీఐఐసి అధికారులతో రివ్యూ పెట్టినారు. టీసీఎస్ నుంచి నాదర్గుల్ వరకు కూడా ఆర్అండ్బి రోడ్ కాకుండా మేము అప్పుడు నేను ఎంపీపీగా ఉన్నప్పుడు టీజీఐఐసికి అప్పచెప్పిన మా దగ్గర నిధులు లేక వాళ్ళు ఆ రోడ్డు వైడనింగ్ కానీ స్ట్రీట్ లైట్స్ కానీ ఏర్పాటు చేస్తలేరు. వేలాది మంది ఎంప్లాయీస్ పోతా ఉంటే చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి మంత్రి గారు, ఎమ్మెల్యే గారు టీజీఐఐసి నుంచి వెంటనే దాన్ని వైడనింగ్ కి నాదర్గుల్ నుంచి టీసీఎస్ వరకు కూడా వైడనింగ్ అయితే ఈ రెండు రోడ్లు కూడా బ్రహ్మాండంగా అయితే ఇంకా కూడా ఎంప్లాయీస్ కి ఇరవై ఐదు ముప్పై వేల ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంది కాబట్టి కొంచెం పర్వాలేదు, కానీ వర్క్ ఫ్రమ్ హోమ్ ఎత్తేస్తే వేలాది వెహికల్స్ వస్తాయి కాబట్టి ఆల్రెడీ ఇంతకుముందు కూడా మాట్లాడినారు. టీసీఎస్ నుంచి నాదర్గుల్ వరకు కూడా రోడ్ వైడనింగ్ చేపించాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ, నిజంగా మన ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టింది. మంత్రి గారు గ్రామ సభ పర్యవేక్షించడానికి కూడా వచ్చారు కాబట్టి మంత్రి గారి దృష్టికి మా అక్క చెల్లెమ్మలందరినీ కూడా మేము వినతి తీసుకొని వెళ్తా ఉన్నాను. వివిధ కారణాల వల్ల ఎక్కడ పొరపాటు అయిందో కానీ కొంతమంది అర్హులైన వాళ్లకు ఆదిభట్ల మున్సిపాలిటీలో రేషన్ కార్డ్స్ కానీ ఇండ్లు కానీ రాలేదు. ఎమ్మెల్యే గారు మొన్న గ్రామ సభకు వచ్చిన రోజు ఖచ్చితంగా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినారు, మీరందరూ అప్లికేషన్స్ పెట్టుకోండి. మంత్రి గారు ఎమ్మెల్యే గారు మాటగా నేను ఒక్క మాట చెప్తున్నా, ఇంతకు ముందున్న రేషన్ కార్డ్స్ అన్ని కూడా యథావిధిగా ఉంటాయి. మొన్న వచ్చినాయి కొత్తవి మాత్రమే, మొన్న వచ్చినాయి కొత్త రేషన్ కార్డులే, ఇంకా కూడా చాలా మందికి రావాల్సి ఉంది. మన ఎమ్మెల్యే గారు ప్రత్యేకంగా దాన్ని రివ్యూ చేసి అర్హుడైన ప్రతి పేదవాడికి రేషన్ కార్డు ఇవ్వాలనేది మన యొక్క గవర్నమెంట్ యొక్క ఆలోచన కాబట్టి మీ అందరికీ రేషన్ కార్డ్స్, ఇండ్లు వస్తాయి. అదేవిధంగా రైతు బంధు కూడా, రైతు భరోసా కూడా ఇంతకు ముందు ఉన్న వాళ్ళందరికీ కూడా యథావిధిగా రైతు భరోసా వస్తుంది. జనవరి ఒకటో లోపు ఒకటి లోపు మీరు ఎక్కడైనా భూములు కొనుక్కున్నట్టయితే మీరు అప్లై చేసుకుంటే ఇరవై ఆరో తారీఖు రోజు మీ అకౌంట్లో డబ్బులు పడతాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎంత బిజీ ఉన్నప్పటికీ మా మీద ప్రేమతో, ఆదిభట్ల మీద ప్రేమతో మా ఎమ్మెల్యే గారి ఆహ్వానం మేరకు విచ్చేసిన మా అభిమాన నాయకులు మా గురువు గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు
మేము తెచ్చినామని తెలంగాణను దోపిడీ చేసి ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పులను పెట్టినటువంటి సంగతి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. ఆ ఏడు లక్షల కోట్ల అప్పు చేసి లక్షల కోట్లు దిగమింగి మన నెత్తిన అప్పులు పెట్టిపోతే ఈరోజు ఇబ్బంది పడుతున్నది మనమే తప్ప తెలంగాణ వచ్చి ఆనందపడలేదు. ఇప్పుడు తెలంగాణలో వచ్చినటువంటి ప్రభుత్వం ప్రజల కోసం మేము చేస్తాము, పది సంవత్సరాలు ఈ ప్రాంతాన్ని పూర్తిగా తెలంగాణను అమ్ముకున్నారు అని మేము చెప్పితే మా మాట నమ్మి ప్రజలంతా కూడా మీరంతా కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చారు. ఆ అధికారమే ఈరోజు మీ ముందుకు ప్రజాపాలన తెచ్చింది అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అందుకే ఈరోజు ఎంకన్న ఉన్నాడు ఇక్కడ. ఎంకన్న కూడా మనలాగా ఒక గ్రామంలో పుట్టి పెరిగి ఆ ప్రాంత అభివృద్ధి కావాలని కోరుకునేటువంటి వ్యక్తి. అందుకే నేను అప్పుడప్పుడు అంటా, ఎంకన్న భోలా శంకరుడు ఎప్పుడు ఏది అడిగినా వరం ఇస్తాడని. అందుకే ఈరోజు నేను అడుగుతున్నా, నాకు మొట్టమొదటిగా పెద్దంబర్పేట, పెద్దంబర్పేట నుండి విజయవాడ నేషనల్ హైవే పెద్దంబర్పేట నుండి Nagarjuna Sagar national highway via Koheda, Brahmanapalli, Ramdaspalli నుండి మనకు ఒక హైవే ఇవ్వమంటే ఇప్పటికిప్పుడే అధికారులకు చెప్పి నేను ఈ రోజు నుంచే మొదలు పెట్టిస్తా, ఆ పని చేస్తా అని వెంకన్న ఇప్పుడు నాకు హామీ ఇచ్చిండు. మళ్ళా మీకు ఇప్పుడు చెప్తాడు. వెంకన్నకు ఈ సందర్భంగా హృదయపూర్వకంగా అంటే దాదాపు ఎనభై తొంభై కోట్ల రూపాయల ఆ రోడ్డు మన నియోజకవర్గానికే ఇక్కడ అక్కడ రెండు ప్రాంతాలకు పూర్తిగా లింక్ అయ్యేటువంటి రోడ్డుగా మారబోతుందని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నా.
చాలా గర్వించాల్సిన విషయం ఏంటంటే ముఖ్యమైన శాఖలన్నీ మన దగ్గరే ఉన్నాయి. ఆర్ఎంపీ మినిస్టర్ మన దగ్గరే ఉన్నారు, ఆర్ఎంపీ చైర్మన్ రామన్న గారు మన దగ్గరే ఉన్నారు.
ఇప్పుడే చెప్పినారు, కొద్దిగా మీకు రుణపడి ఉన్నాను కాబట్టి ముఖ్యమంత్రి గారి దగ్గర నాకు నా కోటాకి వెళ్ళి ముఖ్యమంత్రి గారికి చెప్పి మా ఆదిపట్ల మా ఇక్కడ తుర్కేమ్యాలు ఇక్కడ వెనుకబడ్డ ఊళ్ళు ఉన్నాయి, పేదవాళ్ళున్న మంచాల యాచారంలో బడుగు బలహీన వర్గాలు, దళితులు, ఎస్టీలు ఉన్నారు. తప్పకుండా ఇబ్రహీంపట్నం కాన్స్టిట్యున్సీకి ముఖ్యమంత్రి గారు చెప్పి ఎక్స్ట్రా కోటా కూడా ఇప్పించడం. ఇక ముందు మీ అందరికి కూడా ఒకటే పాటిస్తున్నాం, రంగన్నతో పాటు ఇవాళ మున్సిపల్ చైర్మన్లు బాడీ అయిపోయినంత మాత్రం మీరు ఎవరు కావద్దు. వాళ్ళు మున్సిపల్ చైర్మన్ అయినా మాజీలైనా వాళ్ళ దగ్గరికి చెప్పండి, నేరుగా మా దగ్గర కూడా మా దగ్గర రండి. రంగయ్య ఉంటాడు, రామన్న ఉంటాడు, మార్కెట్ చైర్మన్ ఉంటారు కాబట్టి ఎవరు కూడా భయపడే అవసరం లేదు. వచ్చే నాలుగు సంవత్సరాల్లో మనం అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా చేద్దామని మీ అందరికి తెలియజేసుకుంటూ ఈరోజు ఇంకా ఇప్పుడే మీరు ఉన్నప్పుడే భువనగిరిలో మా ఇన్ఛార్జ్ మినిస్టర్ ఉన్నారు, నువ్వు వస్తున్నావు అని చెప్పి భువనగిరికి వచ్చినా నువ్వు ఇంకా రాలేదు అంటే మీరు వస్తలేరు అని చెప్పి ఆయననే చూసుకోమని చెప్పిన ప్రోగ్రాం ఆ నుంచి నిన్న ఒక్కరోజే యాభై ఐదు వేల కోట్ల ఎంఓయూ చేసుకొని ఇవన్నీ మామూలు కంపెనీలు కావు. అందుకనే ఈ ప్రాంతాన్ని ప్రజల వారిగా దీన్ని ఎక్స్టెండ్ చేసుకుంటూ హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిని కూడా మేలో సిక్స్ లేన్ జాతీయ రహదారి, గ్రీన్ ఫీల్డ్ హైవే కూడా శాంక్షన్ చేయడానికి వారికి ఇప్పటికే ప్రతిపాదనలు, సిక్స్ లేన్ టెండర్లు కూడా పిలవడం జరిగింది. దాన్ని కూడా పూర్తి చేద్దాం. ప్రతి ఒక్కరికి ఈ గ్రామ సభలలో రేషన్ కార్డుతో పాటు రైతు భరోసాతో పాటు ఇందిరమ్మ ఇళ్లతో పాటు ఈ ఎక్కడో నిర్ణయిస్తలేము, గ్రామ సభలోనే అర్హులను నిర్ణయిస్తున్నాం. గతంలో వీళ్ళు పది లక్షల రూపాయల దళిత బంధు పెట్టి ఎమ్మెల్యేకి ఇచ్చి నువ్వు అమ్ముకోపో అంటే యాభై వేలు యాభై శాతం కమిషన్ తీసుకున్న రోజులు అవి. ఇది ఇందిరమ్మ రాజ్యం. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అప్పుడు రెండు వందల పెన్షన్ కూడా రేషన్ కార్డు కానీ ఇందిరమ్మ ఇల్లు లక్ష రూపాయలు అంటే ఇరవై ఏళ్ళ కింద ఇవాళ పది లక్షలతో సమానం. ఎవరన్నా ఇల్లు లేని వాళ్ళు ఉన్నారంటే ఒక చెయ్యి ఇస్తామంటే ఒక చెయ్యి పైకి లేయలేదు. ఆ విధంగా మళ్ళా ఇవాళ ఇందిరమ్మ రాజ్యం అందరికీ ఇస్తున్నాం. నలభై లక్షల రేషన్ కార్డు కొత్తగా ఇస్తున్నాం. Harish Rao, K T R mind block అయ్యి ఇక టోటల్ గా మన బ్లైట్, మన పార్టీకి ఫ్యూచర్ లేదు, మళ్ళా కాంగ్రెస్ వస్తుంది, మన పార్టీ పని అయిపోయిందని చెప్పి లేనిపోని విమర్శలు చేస్తున్నాం. మేము విమర్శలను పట్టించుకోం, సలహాలు ఇస్తే స్వీకరిస్తాం. రాని వాళ్ళు ఉంటే మీరు అప్లికేషన్ పెట్టుకోండి. రేపటితోని గ్రామ సభలు లాస్ట్ కాదు, గ్రామ సభలు అనేది కంటిన్యూస్ గా నడుస్తూనే ఉంటది. అలా మీరు ఎల్లుండి వచ్చి అప్లికేషన్ పెట్టుకోరి, మళ్ళీ సోమవారం వచ్చి అప్లికేషన్ పెట్టుకోండి. వెంటనే రేషన్ కార్డు, ఆ రేషన్ కార్డు మీలాగా దొడ్డు బియ్యం, అది మనుషులు తినే బియ్యం కాదు, యాభై రూపాయల కిలో ఉన్న సన్న బియ్యాన్ని ఒకటో తారీఖు నుంచి జనవరి ఒకటో తారీఖు వెళ్ళి అన్ని పేద కుటుంబాలకు, పిల్లకాడు హోటళ్లకు సన్న బియ్యం ఇవ్వబోతుంది.
స్థానికులకు ఓటు.
ఆరు చేసింది పార్లమెంట్ లో కొట్లాడి ప్రైమ్ మినిస్టర్ నుంచి మినిస్టర్లు కొట్లాడి ఆ రోజు చెప్పినాం కదా, ఫార్మాసిటీ ఉంటే నువ్వు ఫార్మాసిటీ ఉంటే ఆదిపట్ల ఉంటావు నువ్వు, నువ్వు తట్టా పుట్టా చదువుకొని ఉన్న ఎకరం అమ్ముకొని పోతావు నువ్వు. ఎయిర్పోర్ట్ కాదు, తుర్కయంజాల కాదు, ఇబ్రాహీంపట్నం కాదు, యాచారం కాదు, మంచాల కాదు, ఖాళీలు అవుతాయి. పద్నాలుగు వేల ఎకరాల వెయ్యి పదివేల ఇండస్ట్రీలు వస్తే ఆ రోగాలకు ఉంటామా మనం? ఒక్క సిరీస్లోనే ఎల్బీ నగర్ ప్రాంతం మొత్తం ఇరవై కిలోమీటర్లు ఉన్నాయి. దాన్ని మేము ఈరోజు అన్న మాట కట్టుబడ్డాం. ఫార్మాసిటీ లేకుండా skill university, sports university, Amazon data centre నలభై ఐదు వేల కోట్లు అంటే మేము చెప్పిన మాట నిలబడ్డామా లేదా? ఆ రోజు ఇదే అప్పుడున్న ఎమ్మెల్యే అసైన్డ్ భూములు కొని ఫార్మాసిటీకి అప్పచెప్పిండు. అంటే మనం కంపెనీగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం, సోనియా గాంధీ ఇచ్చిన తెలంగాణ రాష్ట్రం, పేదవాడు బతకాలే, ఫార్మాసిటీ అని ప్రజలు లేని ప్రాంతాల్లో ఉండాలి. మూడు రోజులకే డిసిషన్ తీసుకున్నాం. ఎవరెన్ని అన్నా కానీ అదే ప్రాంతాలు అనుకున్నట్టు భూములు సేకరించి వదిలిపెడతారు అనుకున్నాం. ఇవాళ అమెజాన్ లాంటి నలభై ఐదు వేల కోట్లు పెట్టుబడి పెట్టే కంపెనీలు వస్తున్నాయి. అంటే మీరు అర్థం చేసుకోండి, ఈరోజు అభివృద్ధిని ఒక ప్రాంతానికి పరిమితం లేకుండా దశ దిశలా ఉండే విధంగా హైదరాబాద్ చుట్టుపక్కల విజయవాడ కానీ, బెంగళూరు కానీ, బాంబే కానీ, నాగ్పూర్ కానీ అన్ని హైవేలకు విస్తరించాలనే హైదరాబాద్ సెంట్రల్కి వెళ్ళి శామీర్పేట కూడా మెట్రో రైలు పెట్టడం జరిగింది.